ఇవాళ ఈ రకంగా మోసం చేస్తూ మళ్ళీ పైపు తిద్దరు వచ్చి తాడు చేస్తాం తోపు చేస్తాం మొక్కలే కొడతాం ఎవడ మొక్కలే కొడతాయి బాబు అంత ఖాళీగా కూర్చున్నా మొక్కలేకూడదు అంత చేతకరం వాళ్ళమాదా పెరి ప్రజాస్వామ్యం నందిన వాళ్ళం మీద గౌరవం ఉన్న

అందుకే ఇదేదో ఊర్లో తెలుసుకుందామని ఈ విషయాలు అన్ని కూడా ఊరిలో తెలుద్దామని ఎందుకంటే ఎందుకంటే కంటే ఒక భగవద్గీత ఆ భగవద్గీత ఏ విధంగా మీరు మోసం చేస్తారో ఆ భగవద్గీత ఏ విధంగా మీరు పంపెట్టారో దాన్ని ఏ విధంగా మీరు వంచిస్తున్నారో మీ వంచోసం మీ దగాని జనాన్ని చెప్తామని ఇవాళ సబ్ పెట్టుకుందాం కాబట్టి మీ పెద్దలు మీ అందరూ కూడా మీ గ్రామంలోకినట్టు అందరూ కూడా ఇంటింటికి వెళ్లి విషయం చెప్పారు చాలు అంతే ఇప్పుడు ఏమి ఎందుకు లేవు ఎందుకని చూసాను మా వాళ్ళు చూస్తున్నప్పుడు మళ్ళీ మా నరసింహరాజు ఎమ్మెల్యే చేశారని మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి చేశారని నరసింరాజు ఎమ్మెల్యే జగన్మోహన్ ముఖ్యమంత్రి అయిపోతారు అదే భగవంతుడు వచ్చి అది అయిపోతారు మన బాగా న్యాయం ఉంది మన బాగా ధర్మం ఉంది మనం మోసం చేసే తత్వం ఉంది మనుషులు కాదు మనం వచ్చి మాకు చేసి మాకు చేసి ఓట్లు అడుగునే ప్రతి ఒక్క కాదు ఇవా చాలా జరిగింది జరిగింది సరి కావలసిన లేకపోతే మనసుకున్న ఆ అదో అదొక ఆ మోసగాడు వచ్చి చేసిన స్థాయికి వచ్చి మనం పడిపోవచ్చు వస్తాయి ఒకసారి మోసపోతాం రెండుసార్లు మోసపోతాం కలకాలం మోసపోవడం కూడా ఇవాళ కలకాలం కాబట్టి జరుగుతాయి కాబట్టి ఎరికేస్తాం కాదు ఇది ఒక బాధ్యత ఒక ప్రత్యక్షంగా చేస్తూ స్థాపిస్తామా